ఇప్పుడు మన జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎన్నికలు ఉన్నాయి కదా నుల్లా. ఇక ఆడ ప్రచారం అన్ని పార్టీలలో చేస్తున్నారు. ఇక కొంచెం ఎక్కువ సర్కార్ మీద వ్యతిరేకతతోటి ప్రజలున్నారని నాకైతే అర్థమైతుంది. ఇగో ప్రచారానికి మన కాంగ్రెస్ లీడర్లు పోతే జనం ఎట్లా అరుచుకుంటున్నారో చూడురి. గీ అవ్వ ఏమంటుందో మస్తు అడిగింది కదా నుల్లా. ఇక ఇనుర్రి ఆ ముచ్చట.
ఆ జూబ్లీహిల్స్ ప్రచారానికి మన మంత్రి జూపల్లి సార్ను గీ అవ్వ ఏమంటున్నదో ఈనుర్రి ముందుగాల ఫస్ట్.
రేవంత్ రెడ్డి వాగ్దానం చేసిండు, ఏం చేసిండు? కాదు, పైసలు ఇస్తాం 4000 అన్నాడు, ఇచ్చిండు ఎవరికైనా? నాకు వినే ఓపిక లేదు, చాలు నేను.
ఎన్నికల ముందుగా ఇచ్చిన హామీలు ఎటుపోయినాయి? 4000 రూపాయల పెన్షన్ అంటిరి, ఏడిచ్చిండ్రు? ఫ్రీ కరెంట్ అన్నారు, ఇచ్చిందా? వచ్చిందా అని నిలదీసింది. ఎన్నికలప్పుడు ఓట్లు అడిగేటందుకు వస్తున్నారు గాని అటెన్ కా పట్టించుకుంటలేరు అని ముఖం మీదనే నిలదీసింది జూపల్లి సార్ను. పాపం జూపల్లి సారు ఎంత నచ్చ చెప్పే ప్రయత్నం చేసినా ఈ అవ్వ మాత్రం ప్రశ్నల మీద ప్రశ్నలు వేసేసరికి సారు ముఖం తెల్లగా చేసుకున్నాడులా. కాంగ్రెస్ లీడర్లంతా పరేషాన్లు అయిపోయిండ్రు ఒక్కటేసారికి. ఏ మాట కామాటే పోన్రి, అవ్వ మాత్రం మామూలుగా అరుసుకోలేదు జూపల్లి సార్ను. మరి ఇచ్చిన హామీలు ఇడిచిపెట్టి మళ్ళా ఓట్ల కోసం వస్తే అడగకపోతే ఏం చేస్తారు సారు?